సింగరేణి లాభాలలో ఐదు వేల రూపాయల బోనస్ ప్రకటించడాన్ని హర్షిస్తూ కాంట్రాక్టు కార్మికులు శుక్రవారం గోదావరిఖని ఇల్లందు క్లబ్లో సంబరాలు జరుపుకున్నారు. ప్రభుత్వ పెద్దలు స్థానిక ప్రజాప్రతినిధుల చిత్రపటాలకు పాలాభిషేకం చేసి స్వీట్లు పంపిణీ చేశారు. కాంట్రాక్టు కార్మిక సంఘ నాయకుడు మద్దెల శ్రీనివాస్ ఆధ్వర్యంలో జరిగిన ఈ వేడుకలకు కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు దీటి బాలరాజు ముఖ్య అతిథిగా హాజరై మాట్లాడుతూ గతంలో ఏ ముఖ్యమంత్రి కూడా కాంట్రాక్టు కార్మికులను పట్టించుకోలేదని ఆరోపించారు. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చాక ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కాంట్రాక్టు కార్మికుల శ్రేయస్సు కోసం కృషి చేస్తున్నారని తెలిపారు. ఈ క్రమంలో సింగరేణి కాంట్రాక్టు కార్మికులకు తొలిసారి లాభాల బోనస్ ప్రకటించడం పట్ల ఆనందం వ్యక్తం చేశారు. కాంగ్రెస్ ప్రభుత్వం అంటేనే గరీబోళ్ల ప్రభుత్వమని, భవిష్యత్తులో కూడా బడుగు బలహీన వర్గాల అభివృద్ధి కోసం కృషి చేస్తుందని చెప్పారు.
సింగరేణి కార్మికులకి, కాంట్రాక్ట్ కార్మికులకి కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఐదు వేల రూపాయల దసరా బోనస్ ఇవ్వడం జరిగింది. గత పది సంవత్సరాల నుండి పరిపాలించిన టీఆర్ఎస్ ప్రభుత్వం తెలంగాణ ఉద్యమంలో సింగరేణి కాంట్రాక్ట్ కార్మికులు కూడా సమ్మె చేసి తెలంగాణ తీసుకొస్తే కేసీఆర్ చేసింది ఏమీ లేదు. గత ఎన్నికల్లో స్థానిక ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ మక్కాన్ సింగ్ గారు అత్యధిక మేరతో గెలిచడం జరిగింది. అందులో సింగరేణి కాంట్రాక్ట్ కార్మికుల బాధ్యత పూర్తిగా ఉంది. అసెంబ్లీకి కూడా సింగరేణి కార్మికులు వేషం వేషధారణలు పోవడం జరిగింది. ముఖ్యంగా అసెంబ్లీలో చాలాసార్లు కూడా ఇలా వేతనాలు పెంచాలి, వీళ్ళకు సరే ఇలా సరైన పనికి సరైన జీతం ఇవ్వాలని డిమాండ్ చేయడం జరిగింది. చాలా సందర్భాల్లో అసెంబ్లీలో మాట్లాడడం జరిగింది. నిన్న మొన్న టీఆర్ఎస్ పార్టీ నాయకులు మాట్లాడుతూ ఉన్నారు. నేను ఒకటే అడుగుతా ఉన్నా వాళ్ళని, కేటీఆర్ను విమర్శించే అర్హత లేదు రాజ్ ఠాకూర్ మక్కాన్ సింగ్ అని చందర్ చెప్పడం జరిగింది. నేను చందర్ని ఒకటే అడుగుతా ఉన్నాను, కేటీఆర్ అనే వ్యక్తి ఇలా హైదరాబాద్లో కూర్చొని ప్రెస్ మీట్లు పెట్టి ఏం ఆరోపణలు చేస్తుండు? సింగరేణి కాంట్రాక్ట్ కార్మికులు అది బోనస్ కాదు బోగస్ అంటాడు. అంటే వీళ్ళు కష్టపడి తెలంగాణ తీసుకొస్తే హేళనగా మాట్లాడుతుండు కేటీఆర్. నేను ఒకటే అడుగుతున్నా, ఇలా తెలంగాణ భవన్లో కూర్చొని నువ్వు మాట్లాడుతున్నావు కదా, ఆ తెలంగాణ భవన్ కూడా తెలంగాణ ప్రజలదే. అది కట్టింది కూడా తెలంగాణ ఒక్కొక్క రూపాయి వసూలు చేసి కార్మికుల పైసలతోటి కట్టడం జరిగింది. అది వైఎస్ రాజశేఖర రెడ్డి స్వర్గీయ ముఖ్యమంత్రి ఉన్నప్పుడు ఆ స్థలం కూడా మీకు కాంగ్రెస్ ప్రభుత్వమే ఇచ్చింది. ఇలా నువ్వు ఏసీలో కూర్చొని మాట్లాడుతున్నావు బిడ్డ, వీళ్ళు కష్టం చేస్తేనే నీకు ఇలా ఏసీ వస్తుంది, వీళ్ళు కష్టం చేయకుంటే ఏసీ ఎడ కూర్చుంటావు అని అడుగుతా ఉన్నా. ఇలా మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ మాట్లాడిండు మొన్న కేటీఆర్ మీద. ఈ చందర్ ఏమంటాడంటే అవగాహన లేదు మక్కాన్ సింగ్ అంటుడు. బిడ్డ, మక్కాన్ సింగ్ విద్యార్థి దశ నుండి రాజకీయాల్లో పనిచేస్తూ ఉన్నాడు. ఇలా విద్యా దశలో ఉన్నప్పుడు కేటీఆర్ ఏం చేస్తాడు, బల్పం బట్టి బామ్మ వాళ్ళు ఇవన్నీ నేర్చుకుంటుడు పాఠాలు. ఇంకా నీతులు చెప్పడం మాకు కాదు, మీరు పాటించిన నీతులు.
కాంగ్రెస్ ప్రభుత్వానికి ధన్యవాదాలు చెప్తున్నాం. ఎందుకు అంటే గత ప్రభుత్వం మమ్మల్ని ఏం పట్టించుకోలేదు. టీఆర్ఎస్ గవర్నమెంట్ చంద్రన్న కూడా చెప్పినాము, కానీ ఆయన కూడా ఏమి తోనే ఆయనతోనే ఏది కాలేదు. కానీ మక్కాన్ సింగ్ అన్న ఒకరోజు వచ్చి ఎలక్షన్ ముందు వచ్చి మాకు హామీ ఇచ్చిండు, మీకు జీతాల కోసం కొట్లాడతా అని చెప్పడం జరిగింది. అన్న మేము మీ దగ్గర ఏమి ఏమి ఆశిస్తలేమన్నా, మాకు ఇది ఒక పని చేసి పెట్టండి జీతాలు అని అంటే ఆయన ఒకటేసారి మాట ఇచ్చిండు. అసెంబ్లీ కూడా రెండుసార్లు మాట్లాడిండు. ఇది ఎవరితోనే కాలేదు, ఒక మక్కాన్ సింగ్ అన్నతోనే అయింది. ఫాలోఅప్ చేసిండు, మాకు పని చేసి పెట్టిండు, మాకు అడ్వాన్స్ కూడా ఐదు వేలు ఇప్పిస్తాడు, ధన్యవాదాలు. బోనస్ ఇప్పిస్తాడు. ఇంకోటి ఇంకోటి ఏంటంటే మాకు జీతాలు కూడా పెరగాలి, అది కూడా ఆ ప్రయత్నం కూడా చేయమని మక్కాన్ సింగ్ అన్న కోరుకుంటున్నాము.
ఇంకా ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ నాయకులు జనగాం శ్రీనివాస్, ఉల్లంగుల రమేష్, మొయిసన్ని, ఓరుగంటి కృష్ణ అధిక సంఖ్యలో కాంట్రాక్టు కార్మికులు పాల్గొన్నారు.